సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే తెలంగాణలో hydra ఊహించని విధంగా పనులైతే చేస్తూ ఉందన్నమాట. అన్యాక్రాంతమైన ప్రభుత్వ భూములను, చెరువులను పరిరక్షించేందుకు రంగంలోకి దిగిన hydra ఆక్రమణదారుల నుంచి ఇప్పటి వరకు కూడా వందల ఎకరాలకు పైగా స్థలాన్ని అయితే స్వాధీనం చేసుకున్నట్లు వెల్లడించింది. జిహెచ్ఎంసీ పరిధిలో మొత్తం 23 ప్రాంతాల్లో 262 అక్రమ నిర్మాణాలను కూల్చివేసి 111.72 ఎకరాల భూమిని స్వాధీనం చేసుకున్నట్లు ప్రభుత్వానికి నివేదిక అయితే సమర్పించింది. hydra గత 2 నెలలుగా చెరువులు, ఎఫ్టీఎల్, బఫర్ జోన్లో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తూ ఉంది. నిబంధనలకు విరుద్ధంగా ఉన్న నిర్మాణాలను ఎక్కడా కూడా ఉపేక్షించకుండా నేలమట్టం చేస్తుంది. రామ్నగర్ మనెమ్మ గల్లీలో 3, గగన్ పహాడ్ అప్ప చెరువులో 14, అమీన్పూర్ పెద్ద చెరువు పరిధిలో 24, మాదాపూర్ సున్నం చెరువులో 42, దుండిగల్ కత్వా చెరువు పరిధిలో 13 అక్రమ నిర్మాణాలను తొలగించినట్లు hydra వెల్లడించింది. అత్యధికంగా అమీన్పూర్లో 51 ఎకరాలు, మాదాపూర్ సున్నం చెరువు పరిధిలో 10 ఎకరాలు ప్రభుత్వ స్థలాన్ని స్వాధీనం చేసుకున్నట్లు hydra పేర్కొంది. అయితే హైడ్రాకు ఐపీఎస్ అధికారి రంగనాథన్ కమిషనర్గా వ్యవహరిస్తున్న విషయం తెలిసిందే. దీనికి ప్రత్యేక పోలీస్ సిబ్బందిని కేటాయిస్తూ డీజీపీ కార్యాలయం ఇప్పటికే ఉత్తర్వులు కూడా జారీ చేసింది. 15 మంది సిఐ స్థాయి, 8 మంది ఎస్ఐ స్థాయి పోలీసులు అధికారులు ఆక్రమణల కూల్చివేత కోసం పనిచేస్తూ ఉన్నారు. దీంతో hydra చర్యలు వేగవంతం అయితే కాబోతూ ఉన్నాయన్నమాట. సో ఈ విధంగా ఇప్పటి వరకు కూడా దాదాపు మనం చూసుకుంటే 262 అక్రమ నిర్మాణాలను అయితే కూల్చివేయడం జరిగింది. 111 ఎకరాల ప్రభుత్వ భూమిని అయితే సో తిరిగి తెచ్చుకోవడం అయితే జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.